హాయ్ అందరికీ. మా ఫ్రిడ్జ్ చూడడానికి చిన్నదే అయినా దాంట్లో సముద్రంలో నీళ్ళు ఎన్ని ఉంటాయో అన్ని వస్తువులు అయితే పట్టాయి. ఒక థింగ్ పక్కకు తీసి పెట్టానంటే క్లీన్ చేయాలని, అవి కనిపించకపోతే ఖచ్చితంగా మా పిల్లల దగ్గరే వెతకాలి.
ఏదైనా
అవి తీసుకొని పోయి ఆడుకుంటూ ఉంటాడు. మా చిన్నోడు చూడండి అలానే చేస్తాడు. అసలు ఫ్రిడ్జ్లో ఎగ్స్ ట్రే ఉంటాయి కానీ ఒక్క రోజు కూడా ఎగ్స్ పెట్టను.
మా ఫ్రిడ్జ్
ఎందుకంటే మా పిల్లలతోటి భయము, ఎక్కడ తీసి పగలు కొడతారా కింద వేసి అని.
అసలు
అందుకే మా చిన్నోడికైతే ఎగ్స్ అంటే బాగా ఇష్టము, ఆడుకోవడానికి, మళ్ళీ తినడానికి కాదు. అలా అని చెప్పి అస్సలు తినడు. ఫ్రిడ్జ్ clean చేసిన తర్వాత ఇవన్నీ అయితే సర్ది పెడుతున్నాను.
do
మా పిల్లోడైతే వచ్చి హెల్ప్ చేస్తున్నాడు.
నాకు
అది కూడా ఎలాగంటే నేను పెట్టే వస్తువులన్నీ తీసుకుపోయి ఆడుకుంటున్నాడు, నేను వెతుక్కుంటూ ఉంటున్నాను. అదే నాకు చేసే హెల్ప్ మా పిల్లోడు. మా ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ ట్వంటీ డేస్కి ఒకసారి క్లీన్ చేయకపోతే అసలు ఫ్రిడ్జ్ లానే ఉండదు. ఎందుకంటే మా పిల్లలు పాలు పెరుగు అన్నీ పోస్తుంటారు. ఫ్రిడ్జ్ తీసేటప్పుడు ఫ్రిడ్జ్లో వెజిటబుల్స్ ఖాళీ అయినప్పుడు ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు నేనైతే
అలానే చేశాను, ఖాళీగా ఉన్నప్పుడే క్లీన్ చేస్తాను. ఎక్కువ వెజిటబుల్స్ ఉన్నప్పుడు అయితే అసలు క్లీన్ చేయను, మళ్ళీ అవి తీసి బయట పెడితే పాడైపోతుంది కదా. ఇంతకీ మీ పిల్లలు కూడా ఇంతేనా ఇంట్లో? కామెంట్ చేయండి.
నచ్చితే Like and subscribe. Bye.